హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు మా పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. గత పదిహేను రోజుల నుంచి వర్షాలు లేవు. సో విపరీతంగా అసలు మొక్కలు మొత్తం కూడా దెబ్బతింటే పెసరు కూడా వేస్తున్నాము, పూత మీదకి వస్తుంది. ఈ టైంలో వర్షం లేకపోతే మళ్ళీ కూడా పూత మొత్తం వర్షం పడిందంటే రాలిపోద్దేమో అనుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న ఒక అరదుక్కి నుంచి ఒక దుక్కి వర్షం లోపు అయితే కనుక పడడం జరిగింది. మీ ఏరియాలో వర్షం ఉందా లేదా అనేది ఒకసారి తెలియజేయండి. సో నిన్న కొంచెం వర్షం పడేసరికి చూడండి ఎండ ఎంత తీవ్రంగా వస్తుంది అనేది ఒకసారి గమనించుకోవచ్చు. మనం ఒక ఐదు రోజుల క్రితం స్ట్రైకర్ అనే మందు అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ స్ట్రైకర్ రిజల్ట్ అనేది మీకు చూపిద్దామని చేనుకు వచ్చినప్పుడు విపరీతంగా ఎండ అనేది కొట్టడం వల్ల మీకు కొంచెం రెడ్డిష్గా అనిపిస్తుంది. బట్ చేను అయితే కనుక చాలా నలుపుగా ఉండడం జరిగింది. ఈ స్ట్రైకర్ అనేది కొట్టడం వల్ల ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ అనేది బాగా ఓపెన్ అవుతాయి. దాంతోపాటు తెల్లదోమ, నల్లి, పేనుబంక సో అన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఎర్ర నల్లితో సహా. మీకు గతంలో మొన్న నేను గనక స్ప్రే చేసే ముందు చూపిస్తే విపరీతంగా రెడ్డిష్గా, అంటే చేను మీద చూస్తే ఆకులు వెనకమాల మొత్తం కూడా ఎరుపుదనంగా కనిపించింది. ఈరోజు మొత్తం కూడా నలుపుగా కనిపించడం జరుగుతుంది. మీకు ఒకసారి చూపిస్తాను స్ట్రైకర్ పనితనం ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే సో ఇక్కడ దాదాపు ఇరవై నుంచి పాతిక గూడలు ఒక చెట్టుకి వస్తున్నాయి అనమాట స్ట్రైకర్ కొట్టిన తర్వాత. దాంతోపాటు ఇరవై రోజుల వ్యవధి వరకు ఏ మందు స్ప్రే చేయక్కర్లేదు. ఎనిమిది వందల రూపాయల్లో చాలా రిజల్ట్ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. సో మీరు మా చేనుకే నేను చూపించాను, ఒకసారి గమనించండి. సో ఒక్కసారి కనుక కింద నుంచి చూస్తే మొత్తం కూడా సైడ్ బ్రాంచెస్ ఎన్ని వచ్చినాయో ఓపెన్ అయినాయో చూడండి. సో ఎన్ని ఓపెన్ అయినాయి, సో ఎన్ని గూడలు వస్తున్నాయి అనేది చూడండి మీకు. సో ఇక్కడ కూడా ఓపెన్ అవుతున్నాయి, సో ఇక్కడ కూడా వచ్చినాయి, సో ఇక్కడ కూడా వచ్చినాయి. సో ఎన్ని వచ్చినాయి అనేది గమనించండి ఒక్కసారి. సో స్ట్రైకర్ కొట్టక ముందు ఓన్లీ కూడా ఈ సైడ్ బ్రాంచెస్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇట్లా బుట్టాకారంలో ఒకటే స్టేజ్లో మనకి చైన్ అయితే కనిపించట్లేదు. సో ఇప్పుడు నా చేలో కొడితే సో ప్రతిదీ కూడా గోడలే. సో అన్నీ కూడా గోడలు కనపడుతున్నాయి. ఆకు వెనకమాల మొత్తం కూడా నీట్గా గ్రీనిష్ కలర్లో కనిపించడం జరుగుతుంది. సో ఒకసారి గమనించవచ్చు. సో ఎన్ని గోడలు ఉన్నాయి, సో ఎన్ని చెట్టుకి ఉన్నాయి అనేది. సో ఈ ఒక్క చెట్టు అనే కాకుండా మీకు ఏ చెట్టుకు వచ్చినా కానీ మీకు గోడలు కనిపిస్తూ ఉంటాయి. సో చూడొచ్చు. సో సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా ఓపెన్ అయ్యి ఒక బుట్టలాగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా కూడా ప్రతి రైతు కూడా సో ఏదో మందులు చాలా మార్కెట్లో దొరకడం జరుగుతుంది, కానీ వాటన్నిటికంటే కూడా స్ట్రైకర్ పనితనం అనేది చాలా మెరుగ్గా ఉంది. దానికి కారణం ఏంటి అంటే దాంట్లో అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యి కాప్ సెట్ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇరవై రోజులు దాని పనితనం ఉంటుంది. సో ఎనిమిది వందల రూపాయలు పెడితే మీరు అవాక్ అయ్యే విధంగా ఖచ్చితంగా దాని రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా చూస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.